Media మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్రంలో యువత భవిత చిదిమేస్తున్న jagan jagan drug mafia. ఎందుకంటున్నానంటే ఈ మాట, మనం చూసాం కొన్ని రోజుల నుంచి మన రాష్ట్రంలో డ్రగ్స్ ఏ విధంగా దొరుకుతున్నాయి అనేది. ఇదివరకు టీడీపీ హయాంలో, చంద్రబాబు నాయుడు గారు హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో మన ఏపీ పెట్టుబడులను ఆకర్షించడంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి ఏపీని ఈ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు డ్రగ్స్, గంజాయి ఇలాంటి రవాణాలో నెంబర్ వన్గా తీర్చిదిద్దాడు అనమాట మన రాష్ట్రాన్ని. మనం చూసాం గతంలో విజయవాడలో ముంద్రా పోర్టులో దొరికినటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల గంజాయి దిగుమతి విషయంలో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి ఎంత కీలకంగా వ్యవహరించాడనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఇప్పుడు మళ్ళా ఎన్ని యాభై వేల కోట్ల విలువైనటువంటి గంజాయి ఈరోజు రాష్ట్రంలో దొరుకుతుంది అంటే అంటే అక్కడ సిబిఐ వాళ్ళు దాన్ని పట్టుకోవడానికి, సీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ స్థానిక పోలీసులు ఎంత తీవ్రంగా ప్రతిఘటించారు అనేది సిబిఐ వాళ్ళ ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. దాన్ని ఎంత తీవ్రంగా ప్రతిఘటించారో స్థానిక పోలీసులు అనేది. అంటే పదహారో తేదీన కంటైనర్ వస్తే ఇరవై ఇరవయో తేదీ వరకు సిబిఐ వాళ్ళని స్థానిక పోలీసులు నిలువరింపచేశారు, అడ్డుకోగలిగారు అంటే దీని వెనకాల ఎవరున్నారు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్ యొక్క హస్తం కానీ, తాడేపల్లి ప్యాలెస్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి లేకపోయి ఉంటే ఇంత జరిగేదా? దాని వెనక ఉన్నది ఖచ్చితంగా జగన్ రెడ్డి అండ్ కో అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు విశాఖని నేను స్టేట్ క్యాపిటల్గా చేస్తానని చెప్పి జగన్ రెడ్డి ఈరోజు డ్రగ్స్కి క్యాపిటల్గా మార్చేశాడు విశాఖపట్నాన్ని. ఎంత విచ్చలవిడిగా ఈరోజు దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా, గంజాయి దొరికినా కూడా దాని మూలాలు మన ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతున్నాయి అంటే మనం ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా దిగజారిపోయింది, మన రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు ఈ జగన్ రెడ్డి అనేది మన అందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తల్లిదండ్రులకి, ముఖ్యంగా యువత పిల్లలు, టీనేజ్లో ఉన్న పిల్లల తల్లిదండ్రులకి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం అప్రమత్తంగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. మన రాష్ట్రాన్ని డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చేశాడు ఈ జగన్ రెడ్డి. మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు మనం ఈ జగన్ రెడ్డిని కనుక ఓటు అనే ఆయుధంతో తరిమి తరిమి కొట్టకపోతే మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు అధోగతి పాలైపోతుందని ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులు, మీ మిత్రులు, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మనం అప్రమత్తంగా ఉండాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.